నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
29వ పాశురం సాత్తుమురై. சித்தம் சிறுகாலே வந்து உன்னைச் சேவித்து உன் போத்தாமரை யடியே போத்தும் புரள்கெழாய் பெத்தம் மேய்த்துண்ணும் குலத்தில் பிறந்த நீ குத்தே வலங்களைக் கோலாமல் போகாதோ இத்தை பறை கொள்வானன்றுகாண் கோவிந்தா எத்தைக்கு மேலேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தேமேயாவோம் உனக்கே நாமாள் செய்வோய் மத்தைநக் காமங்கள் మాతేలోరెంబావాయ్. తాత్పర్యము: మిక్కిలి తెల్లవారుటకు పూర్వమే నీ ఉన్న చోటికి వచ్చి నిన్ను దర్శించి బంగారు తామర పువ్వుల వంటి సౌందర్యము గల నీ పాదములకు మంగళము పాడినందుకు ప్రయోజనమేమనగా, పశువులను మేపిన తరువాతనే తాము భుజించెడి గోపకులమున పుట్టిన నీవు మేము చేయనంతరంగ సేవలకు స్వీకరించుటే. వారి అనుగ్రహింపకుండుట తగదు. మేము నేడు నీ నుండి పరను పుచ్చుకొని వెళ్ళుటకై వచ్చిన వారలము కాము. ఏ నాటికిని ఎన్ని జన్మలకైనను నీతో విడువరాని సంబంధము కలవారమే కావలయును. నీకే సేవలనందించు వారలము కావలయును. మాకు ఇతరములైన కోరికలు లేకుండా చేయుము. ఇదియే మా ప్రార్థన. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.